The I world 999 రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, 1499 రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
ఈ తెల్లవారుజామున Hyderabad లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక్కసారిగా మంటలు ఎగసిపడ్డాయి. వెంటనే ఫైర్ సిబ్బంది కూడా రంగంలోకి దిగారు. మంటలను అదుపులోకి తీసుకొచ్చారు ఫైర్ సిబ్బంది. ఆఫీసులో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పిందని సమాచారం వస్తుంది. క్యామెల్ క్యూ సాఫ్ట్వేర్ కంపెనీలో భారీ నష్టం జరిగింది. ఏసీ షార్ట్ సర్క్యూట్ జరగటం వల్లే ఈ ప్రమాదానికి కారణంగా ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. Hyderabad భాగ్యనగరంలో మరొకసారి అగ్ని ప్రమాదం కలకలం సృష్టించింది. ఈ తెల్లవారుజామున మాదాపూర్లోని 100 ఫీట్ రోడ్లో అయ్యప్ప సొసైటీలో ఉన్న అప్టౌన్ సైబరాబాద్ భవనంలో ఈ అగ్ని ప్రమాదం జరిగింది. అప్టౌన్ సైబరాబాద్ భవనంలో ఉన్న క్యామెల్ క్యూ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ కార్యాలయంలో ఈ ప్రమాదం జరిగింది. మీరు స్క్రీన్ మీద కూడా విజువల్ చూస్తున్నారు. ఇది IT కారిడార్కి మధ్యలో ఉండటంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి భయాందోళన కలిగించింది. సరిగ్గా తెల్లవారుజామున సుమారు 4:30 గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగినట్టుగా సమాచారం ఉంది. ఆ సమయంలో కంపెనీలో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. అదే ఎవరన్నా ఉండి ఉంటే గనక, అక్కడ ఏమన్నా విధులు నిర్వర్తిస్తుంటే గనక ప్రాణాపాయం జరిగి ఉండేది. ఇది రాత్రి సమయం కాబట్టి అందులో ఎవరూ ఎంప్లాయీస్ లేకపోవటం వల్ల ప్రాణ నష్టం తప్పిందని చెప్తున్నారు. తెల్లవారుజామున అగ్ని ప్రమాదం కావడంతో మంటలు చుట్టుపక్కల ప్రాంతాలకు వ్యాపించకుండా పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది వెంటనే అప్రమత్తమయ్యారు. షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం జరుగుండొచ్చని అనుమానిస్తా ఉన్నారు. ఆ సమయంలో ఏసీ నుంచి పొగలు రావడాన్ని గమనించారు. సెక్యూరిటీ సిబ్బంది పోలీసులకు ఇన్ఫర్మేషన్ వెంటనే అందించడంతో సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే అక్కడికి వచ్చి హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఫైర్ సిబ్బంది 3 ఫైర్ ఇంజిన్లను వెంటనే తీసుకొచ్చి అక్కడ మంటలు అదుపు తీసుకొచ్చారు. మీరు విజువల్స్లో కూడా చూస్తున్నారు. రెస్క్యూ చేస్తున్నటువంటి దృశ్యాలు మీకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అక్కడ పొగలు ఏ విధంగా బయటకు వస్తున్నాయి, అక్కడ విండోస్ నుంచి ఏ విధంగా పెద్ద ఎత్తున పొగలు అలుముకున్న పరిస్థితి ఉంది. లోపల అక్కడ ఏసీ షార్ట్ సర్క్యూట్ కావటం వల్ల లోపల ఎలాంటి పరిస్థితి ఉందో కూడా ఒక్కసారి మీరు విజువల్ చూస్తే అర్థమవుతుంది. స్క్రీన్లో మొత్తం కూడా మంటలు వ్యాపించేసరికి అందులో ఉన్నటువంటి ఫర్నిచర్ కావచ్చు, కొన్ని వస్తువులు కాలిపోయినటువంటి పరిస్థితి ఉంది. లోపలి దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. సరిగ్గా ఉదయం 4:30 సమయంలో అక్కడ షార్ట్ సర్క్యూట్తో ఒక్కసారిగా మంటలు వ్యాపించి లోపల నుంచి పెద్ద ఎత్తున పొగలు రావడంతో అక్కడ చూసినటువంటి సెక్యూరిటీ సిబ్బంది ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేశారు. 3 ఫైర్ ఇంజిన్లతో వచ్చి హుటాహుటిన మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. రెస్క్యూ చేస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మంటల్ని అదుపు చేసినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీరు విజువల్స్లో లోపలి దృశ్యాలు కూడా చూస్తున్నారు. మొత్తం లోపల ఉన్న వస్తువులన్నీ కూడా తగలబడిపోయాయి. లోపల ఉన్నటువంటి ఫర్నిచర్లు, కంప్యూటర్లు, ఫైల్స్ అన్నీ కూడా దగ్ధమైపోయినటువంటి దృశ్యాలు మీకు కనిపిస్తామని చూడండి. ఒక పక్క బాక్సులో మొత్తం ఫైర్ ఇంజన్లతో ఆ మంటలు అదుపు చేసిన తర్వాత లోపలికి వెళ్ళి చూసినటువంటి దృశ్యాలు అక్కడ మీకు కనిపిస్తున్నాయి. మొత్తం ఎక్కడికక్కడ కాలిపోయిన దృశ్యాలే కనిపిస్తున్నాయి. షార్ట్ సర్క్యూట్ వల్లే ఈ అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పి పోలీసులు చెప్తున్నారు. ఈ కేసు మీద ఈ ఘటన మీద కేసు నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తు కూడా చేస్తా ఉన్నారు. సాంకేతిక నిపుణుల సాయంతో షార్ట్ సర్క్యూట్ కారణాలను నిర్ధారించుకునే పనిలో ఉన్నారు. IT కంపెనీలో జరిగిన ఈ ఘటనతో మాదాపూర్ ఏరియాలో కొంత ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే పెద్ద ఎత్తున పొగలు అలుముకుంటున్న నేపథ్యంలో పక్క బిల్డింగ్స్కి ఏమన్నా మంటలు అంటుకుంటాయా, పక్కన ఉన్న కార్యాలయాలు కూడా ఏమైనా మంటలు అంటుకునే ప్రమాదం ఉందని చెప్పి కొంత భయపడిపోయారు. వెంటనే అక్కడున్న స్థానికులు బయటకు వచ్చేసారు, రోడ్ల మీదకి వచ్చారు. ఈ సమాచారాన్ని వెంటనే అక్కడ ఉన్నటువంటి పోలీసులకు కావచ్చు, అలాగే ఫైర్ సిబ్బందికి ఇన్ఫర్మేషన్ అందించడంతో హుటాహుటిన 3 ఫైర్ ఇంజన్లు తీసుకొచ్చి అక్కడ మంటలు అదుపులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం 4:30కి ప్రారంభమైనటువంటి ఈ ఘటన తర్వాత 5:30 వరకు ఒక గంట సేపటి పాటు అక్కడ స్థానికుల్ని తీవ్ర కలవరపాటుకు గురి చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ప్రమాదాలు నివారించడానికి ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని కూడా ప్రజలు కోరుతా ఉన్నారు. ఎందుకంటే సరైనటువంటి ప్రమాణాలు పాటిస్తున్నారా లేదో కూడా ప్రతి ఒక్క బిల్డింగ్లో, ప్రతి ఒక్క కంపెనీలో చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్తా ఉన్నారు. నగరంలో ఇలాంటి ప్రమాదాలు ఇటీవల పెరిగిపోవటం ఆందోళన కలిగిస్తోంది. గత కొద్ది నెలల్లోనే పలుచోట్ల ఘోర ప్రమాదాలు ప్రజల్ని భయపెడుతున్నాయి. ఆ మధ్యలో మనం చూసాం, చార్మినార్ దగ్గర గుల్జార్ హౌస్ వద్ద జరిగినటువంటి అగ్ని ప్రమాదం ఒక తీవ్రమైనటువంటి ఆందోళనని కలిగించింది. మొత్తం ఎంతటి విషాదం అంటే ఒకే కుటుంబానికి చెందిన 17 మంది ఆ రోజు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఏసీ షార్ట్ సర్క్యూట్ పేలిపోవటం వల్ల, షార్ట్ సర్క్యూట్ జరిగి ఏసీలు పెద్ద సంఖ్యలో అక్కడ పేలిపోవటం వల్ల మంటలు ఎగిసి పడిపోయి దట్టంగా పొగ అలుముకొని మంటల్లో కాలిపోయి చనిపోయిన వాళ్ళు తక్కువ, పొగ వల్ల ఊపిరాడక చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో అందులో చిన్నారులు కూడా ఉన్నారు ఆ రోజు. అంతటి తీవ్ర విషాదం నెలకొంది. ఎక్కడైనా మంటలు వచ్చినాయంటే తీవ్ర ఆందోళన, ఏం జరుగుతుంది, ఆ ప్రమాదం ఎంతటి విషాదాన్ని తీసుకొస్తుందని ఒక ఆందోళన. కాబట్టి ఎవరైనా సరే తమ తమ బిల్డింగ్స్లో ఈ అగ్నిమాపక నిరోధానికి సంబంధించినటువంటి ఏవైతే నిబంధనలు ఉంటాయో వాటిని తూచా తప్పకుండా పాటించాల్సినటువంటి అవసరం ఉంది. అధికార యంత్రాంగం కూడా అసలు ఫైర్ సేఫ్టీ సరిగా పాటిస్తున్నారా లేదా, భవన సముదాయాల్లో సరైనటువంటి ప్రమాణాలతో భవన నిర్మాణం జరుగుతుందా, తర్వాత ఈ ఫైర్ సేఫ్టీ సరిగ్గా నిబంధనలు పాటిస్తున్నారా లేదా, ఇవన్నీ ఒకటికి రెండు సార్లు చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అధికారుల మీద కూడా ఆ బాధ్యత ఉందని చెప్పాలి. సో ఇవాళ జరిగినటువంటి ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. అది కొంత ఊరటనిచ్చే విషయం, అది కొంత ఉపశమనం కలిగించే విషయం. ఎందుకంటే తెల్లవారుజామున, సో రాత్రి ఎవరు షిఫ్ట్లో లేరు, ఎవరు పనిచేసే వాళ్ళు లేరు, ఎవరు ఉద్యోగం లేరు కాబట్టి ప్రాణ నష్టం జరగల. అదే ఎవరైనా ఉంటే వాళ్ళు బయటికి రాలేని పరిస్థితి ఉంటే ఆ పొగకి పొగ పీల్చి చనిపోయే పరిస్థితి ఉండేది. సో హుటాహుటిన ఒక గంట వ్యవధిలోనే మంటలు పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చేశారు. ఆ పొగలు కూడా కొద్దిగా తగ్గినట్టు కనిపిస్తుంది. షార్ట్ సర్క్యూట్ జరిగిన తర్వాత, రెస్క్యూ అయిపోయిన తర్వాత లోపల ఉన్నటువంటి దృశ్యాలు, ఆ సాఫ్ట్వేర్ కంపెనీ లోపల ఏ విధంగా వస్తువులు కాలిపోయినాయో కూడా మీరు చూస్తూ ఉన్నారు.